నమస్తే, welcome to N C N news. నా పేరు సంధ్య. బులెటిన్లు ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మెరుగైన విద్యను అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. బీసీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ సత్యనారాయణ. బీసీ సంక్షేమ హాస్టల్లో మెరుగైన విద్యను అందించే విధంగా చర్యలు తీసుకోవాలని బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎస్ సత్యనారాయణ తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో సమావేశ మందిరంలో సమైక్య తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పరిధిలోని హెచ్డబ్ల్యూఓల కార్యక్రమాల్లో సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. బీసీ సంక్షేమ శాఖ హెచ్డబ్ల్యూఓ పనితీరు మెరుగుపరుచుకునేందుకు, వారి పనితీరు తెలుసుకునేందుకు నూతన విధానాన్ని తీసుకురావడం జరిగిందని తెలిపారు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లను విధి నిర్వహణ విభజించి ప్రతిదానికి కొన్ని మార్కులు కేటాయించడం జరిగిందని తెలిపారు. సెప్టెంబర్ ఐదవ తేదీ నాటికి రాష్ట్రంలోని వసతి గృహాల్లో రెండు వందల నలభై నాలుగు మంది నాలుగవ తరగతి సిబ్బందిని నియమించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Additional Director of B C Welfare D C S Raju, M J P Residential School Secretary P Madhavilatha, డిఎస్డబ్ల్యూఓలు B Shashanka, Satya Ramesh, Venkateswara Rao తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి.
ఇక మీదటైనా సరే సన్మార్గంలో వెళ్ళాలనేది ఒక ఆలోచనతో చేశాము. ఆ క్రమంలోనే ఉత్తరాంధ్ర జిల్లాలకు జోన్ వన్ అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలు, అంటే జిల్లాలు ఇది నెల్లూరులో అనుకున్నాం, అనివార్య కారణాల వల్ల అది క్యాన్సిల్.
మనకి సంబంధించి సీరియస్నెస్ కొద్దిగా అవగాహన వచ్చే ఉంటుంది. సో ఒకటి ఏంటంటే, గత ఒక సంవత్సరం లేదంటే ఇంకొన్ని నెలలు చూసుకుంటే మీకు డిపార్ట్మెంట్లో సీరియస్నెస్ కానీ అలాగే క్వాలిటేటివ్ చేంజెస్ కానీ చాలా వరకు మనము తేవడం జరిగింది. అలాగే అది కంటిన్యూస్ ఎఫర్ట్ అది జరుగుతూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తీసుకుంటే బిగినింగ్లో మల్టిపుల్ కంప్లైంట్స్ అంటే మనము అటెండెన్స్ విషయంలో కావచ్చు, లేదంటే యూనిటీ లేకపోవడము, బిట్వీన్ the wardens కానీ ఏబిఎస్డబ్ల్యూస్ కానీ డిబిఎస్డబ్ల్యూస్ ఫ్రీక్వెంట్ కంప్లైంట్స్ వచ్చేవి. సో వీటిని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి ఫ్రిక్షన్ ఉండకూడదు, కాన్ఫ్లిక్ట్ ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే మనము స్టూడెంట్స్ అటెండెన్స్ విషయంలో ఫస్ట్ మనం మొదటగా మనము ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా ఎఫ్ఆర్ఎస్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు. సో దానికి సంబంధించిన ఇంపాక్ట్ కూడా ఆల్రెడీ మేము అసెస్మెంట్ చేస్తున్నాం. ఆల్రెడీ ఏప్రిల్ మంత్ తీసుకుంటే గవర్నమెంట్కి అది చాలా మటుకు మనకి మేలు జరిగింది. అలాగే పిల్లలకు కానీ స్టాఫ్ అందరికి కూడా ఎటువంటి వివాదాలకి ఆస్కారం లేకుండా ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ అనేది మనం ఏదైతే ఇంట్రొడ్యూస్ చేసామో, చిన్న చిన్న ఇష్యూస్ మనకు వచ్చినాయి, అవన్నీ కూడా ఓవర్కమ్ చేసుకుంటూ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నాం. సో దాని తాలూకా ఇంపాక్ట్ కూడా మరి మరొక సమావేశంలో మీకు దీని మీద వివరిస్తాం. బట్ ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ మీరు రానున్న రోజుల్లో చూస్తారు. అట్ the same time మనం ఇంట్రడ్యూస్ చేసిన ఎఫ్ఆర్ఎస్ను బేస్ చేసుకుని ఇతర డిపార్ట్మెంట్స్ కూడా ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ ఇంట్రడ్యూస్ చేయడానికి వాళ్ళు కూడా ముందుకు వెళ్తున్నారు. అలాగే ఏబిసిడబ్ల్యూ మరో క్వాలిటేటివ్ చేంజ్ చూస్తే ఏబిసిడబ్ల్యూ పాయింట్స్ చాలా ఆ, కొద్దిగా ఈక్విలిబ్రియం లేదు, కొద్దిగా ఎక్కడ కూడా మనకి బ్యాలెన్స్ లేకుండా డిస్టెన్స్ ఫ్యాక్టర్ ఇవన్నీ దాన్ని పరిగణనలో తీసుకోకుండా అంతకుముందు చేయడం జరిగింది లాంగ్ బ్యాక్. సో అది ఓవర్కమ్ చేయడానికి ఏబిసిడబ్ల్యూ పాయింట్స్ కూడా మొత్తం మనం రివ్యాంప్ చేసి, సో కొద్దిగా డిస్టెన్స్ ఫ్యాక్టర్ని దృష్టిలో పెట్టుకొని మనము కొత్త పాయింట్స్ కూడా ఆ, ఈరోజు ఇంప్లిమెంటేషన్ తీసుకెళ్ళాం. దాని తాలూకా కూడా కొన్ని రెండు మూడు సమస్యలు బేసిక్గా కొన్ని ఏబిసిడబ్ల్యూ పాయింట్లో సంబంధించి ట్రెజరీ వాళ్ళు అబ్జెక్షన్ రైజ్ ఉంది. ఆ, ఒక పది ప్లేసుల్లో ఉంది. అది కూడా ట్రెజరీ వాళ్ళ దగ్గర వెళ్ళి మా ఆఫీసర్లు కూర్చొని ఉన్నారు, జాయింట్ డైరెక్టర్ వీళ్ళు. సో దానికి సంబంధించి కూడా మేము అతి త్వరలో మేబీ ఒక వన్ వీక్ టైంలో ఆ అక్కడ కూడా ఆ ఇష్యూస్ కూడా రిజాల్వ్ చేస్తాం.